M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక ఆరికరేవుల గ్రామాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను నాయకులు పడాల రాము, ఇందల వీరబాబు, అర్జున్, సర్పంచులు నాగవేణి కుమారి, సుబ్బరపు పద్మావతి సూరిబాబు, జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ఆధ్వర్యంలో గ్రామంలో పర్యావరణ పరిరక్షణ కొరకు మొక్కలు నాటి రాబోయే వినాయక చవితికి సంబంధించి మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
నమస్తే అండి, నా పేరు పడాల వెంకటరామారెడ్డి, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ గౌరవాధ్యక్షుడిని, బిక్కవోలు మండల మాజీ జడ్పీటీసీని మాట్లాడుతున్నానండి. ఏదైతే ఇవాళ ఆరికరావుల్లో మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది హై స్కూల్లో. అలాగే స్కూల్లో ఏదైతే ఈ మొక్కలు నాటి కార్యక్రమం పర్యావరణానికి కళ్యాణ్ గారు మరి పర్యావరణ అటవీ శాఖ మంత్రి కాబట్టి పర్యావరణానికి సంబంధించి అటవీకి సంబంధించినటువంటి మొక్కలు స్కూల్కి ఉపయోగపడే విధంగా ఇక్కడ మొక్కలు నాటడం జరిగింది. అదేవిధంగా మట్టి వినాయకుల్ని కాలుష్యం లేకుండా మనం పూజలు చేసుకున్నాక నిమజ్జనం చేశాక కూడా ఆ యొక్క కలర్స్ ఇవన్నీ కూడా భూమిలోకి నీటిలోని కాలుష్యం జరుగుతుందన్న ఉద్దేశంతో జన సైనికులు మట్టి వినాయకులు చేసి ఆ మట్టి వినాయకులు తయారు చేసి వాటిని పంచిపెట్టడం జరిగింది. ఇదంతా కూడా మరి పర్యావరణ పరీక్షించి కార్యక్రమంగా చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మరి మహిపాల చినసూర్య గారి మనవడు మరి పిల్లలకి ఇక్కడ ఒక వాటర్ సంబంధించిన ఏదైతే యూనిట్ ఉందో ఆ యూనిట్ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఏదైతే అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి మంచి ప్రజలందరికీ మేలు చేసే విధంగా అధికారంలో ఉండి ఆయన అందరికీ కూడా సేవ చేయాలని చెప్పి కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం పందలపాక బిక్కవోలు మండలం పందలపాక గ్రామానికి సంబంధించి ఈ రోజున మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నాము. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ పార్టీ ప్రకారంగా కానీ నాయకత్వంగా కానీ ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలన్నీ చేస్తున్నారు కాబట్టి యువత కూడా పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఆయన నాయకత్వాన్ని సమర్థిస్తూ ఈ రోజున మేము అందరం ఈ కార్యక్రమాన్ని పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నాము. మరియు పంచాయతీరాజ్ని కూడా ఆయన ప్రక్షాళన ఆయన డిప్యూటీ సీఎంగా మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా ఆయన చేస్తున్నటువంటి విభిన్న కార్యక్రమాలని రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాగా విస్తృతంగా కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో చైతన్యం కలిగించి నిస్వార్థ పాలన అందించినాక ఆయన వంతు ఆయన కృషి చేస్తున్న దానికి మా వంతు మేమందరం కూడా సమర్థవంతంగా ఆయన వెనకాల నడవడానికి సిద్ధంగా ఉన్నాము.
గ్రామంలో కూడా కలిసికట్టుగా ఎన్డీఏ సభ్యులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, బీజేపీకి సంబంధించిన నాయకులు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఒక నాయకత్వంగా ఒక ఏకతాటి మీద పనులు చేసుకుంటూ వెళ్ళినాక అందరూ కూడా కృత నిశ్చయంతో ప్రజలకు నిస్వార్థ పాలన అందించినాక వాళ్ళొంతు వాళ్ళు చేస్తుంటే వాళ్ళొంతుగా వాళ్ళ వెనకాల మేము కూడా సమర్థవంతంగా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.